ఈరోజు ఉదయం తెల్లవారు 3:30 కర్నూలు దగ్గర చిన్నటేకూరు అనే ప్రాంతంలో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి కావేరీ బస్సు ఏదైతే మంటల్లో దగ్ధమైపోయిందో దీనికి ప్రధాన కారణం ఆ బైకర్. ఈ బైకర్ అనే వ్యక్తి శివశంకర్. ఈరోజు 24వ తారీఖు కదా, ఈరోజు పెళ్లి చూపులు ఉన్నాయంట. మరి ఈరోజు పెళ్లి చూపులు ఉంటే అర్ధరాత్రి పూట ఎందుకు ఎక్కడి నుంచి బయలుదేరాడో తెలియదు. 20 కిలోమీటర్ల దూరం వరకు వచ్చేసాడు తన ఊరు నుంచి. తన ఊరేమొచ్చేసి ప్రజానగర్, కర్నూలులోని ప్రజానగర్ నుంచి ఇక్కడికి 20 కిలోమీటర్ల దూరం వచ్చాడు. ఇంకెక్కడికి వెళ్తున్నాడో తెలియదు, రాంగ్ రూట్లో వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. ఇతన్ని గుద్దేసిన తర్వాత ఆ బస్సోడైనా సరే బస్సు ఆపలే. సరే ఇతను ఎలాగో ఎగిరిపోయి చనిపోయాడు కాబట్టి అది కేసు అవుతుందని భయపడి డ్రైవర్ ఏమొచ్చేసి ముందుకు వెళ్ళిపోయాడు. కాకపోతే బైక్ కింద ఇరుక్కున్నటువంటి విషయం డ్రైవర్ గమనించలేదేమో. అది 300 మీటర్లు ముందుకు వెళ్ళిపోయేసరికి కిందని రాపిడి జరిగింది. ఈ రాపిడి వల్ల మంటలు వ్యాపించాయి. ఈ మంటలతో పాటు ఆ డీజిల్ కూడా చిన్నది లీక్ అవుతుందంట ఆ ట్యాంక్కి. ఆ డీజిల్ లీక్ అవ్వడం, ఈ మంటలు రెండు వెంటనే అంటుకున్నాయి. దానివల్ల మంటలు వ్యాపించేసాయి. ఇది అందరూ తెలుసుకునేలోగా ఏసీ బస్సు కావడం ఎవరికి కూడా ముందు అర్థం కాలేదు. తర్వాత ఏమొచ్చేసి పొగలు కమ్మేశాయి. పొగ కమ్మేసిన తర్వాత అప్పటికే బస్సు అంతా కూడా దగ్ధమైపోయింది, కాలి బూడిదైపోయారు 21 మంది, ఒకే కుటుంబానికి చెందినటువంటి వారు నలుగురు. అయితే ఇప్పుడు శివశంకర్ అనే వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడు, ఎందుకు వెళ్తున్నాడు, దేనికోసం వెళ్తున్నాడు? పెళ్లి చూపులుంటే మరి ముందు రోజు రాత్రి ఎక్కడికి వెళ్తున్నాడు అనేది ఇప్పుడు ఎవరికీ తెలియడం లేదు. తల్లిదండ్రులు కూడా అసలు విషయం చెప్పలేకపోతున్నారు. అసలు ఆ సమయంలో వాడు బయటికి ఎందుకు వెళ్ళాడో మాకు తెలియదు, ఎందుకు బైక్ తీసాడో మాకు తెలియదు, సగం రాత్రి అప్పుడు తీసుంటాడో అని వాళ్ళు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి నిజం తెలిసి కూడా చెప్పలేదా తెలియదు, మరి ఇంకేమైనా జరిగిందన్న విషయం కూడా తెలియలేదు. ఈ విధంగా ఒక వ్యక్తి రాంగ్ రూట్లో రావడం వల్ల జరిగినటువంటి ఒక ప్రమాదం ఇది. రాచపీనుగు వెళ్తూ వెళ్తూ తనతో పాటు అనేక మందిని తీసుకుపోతుందన్న విధంగా ఈ అబ్బాయి కూడా తనతో పాటు 21 మందిని తీసుకుపోయాడు.